పెద్ద సినిమా నేపథ్యం ఉన్న ఫ్యామిలీ నుంచి హీరోగా పరిచయమైన తనకంటూ ప్రత్యేకమైన ఇమేజ్ని సొంతం చేసుకునేలా కష్టపడ్డారు మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్. వైవిధ్యమైన కథలను ఎంచుకుంటూ ఎన్నో హిట్లను కొట్టిన ఈ యంగ్ హీరో తన రేంజ్ను భారీగా పెంచుకున్నారు. అయితే ఈ మధ్య వరుస ఫ్లాప్లతో ఇబ్బంది పడ్డారు ఆయన. ఎలాగైనా ఇప్పుడు హిట్ కొట్టాలనే లక్ష్యంతో ఆపరేషన్ వాలెంటైన్ అనే సినిమాతో వచ్చారు మన ముందుకి. మొదటి రోజు అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. కంటెంట్ పరంగా మంచి సినిమా చేశాడని వరుణ్ తేజ్కి ప్రశంసలు కూడా వస్తున్నాయి. మరి ఈ సినిమా తొలి రోజు ఎంత వసూళ్లు తీసుకువచ్చింది, ఆక్యుపెన్సీ తొలి రోజు రెండో రోజు ఏ విధంగా ముందుకు సాగుతుందో కూడా చూద్దాం. మెగా ఫ్యామిలీకి చెందిన వరుణ్ తేజ్ నటించిన latest movie Operation Valentine. Shakti Pratap Singh Hada తెరకెక్కించిన ఈ మూవీని సోనీ పిక్చర్స్ ఇంటర్నేషనల్ ప్రొడక్షన్స్ అలాగే రీనైసెన్స్ పిక్చర్స్ సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మించాయి. ఇందులో మానుషి చిల్లర్ హీరోయిన్గా, రుహానీ శర్మ, నవదీప్ కీలక పాత్రలు చేశారు. మిక్కీ జీ మేయర్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. అద్భుతమైన కంటెంట్తో వచ్చింది ఈ సినిమా. టీజర్ ట్రైలర్ చాలా ఆకట్టుకున్నాయి. దానికి అనుగుణంగానే బిజినెస్ కూడా జరిగింది. ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి నైజాంలో నాలుగున్నర కోట్లు, సీడెడ్ రెండు కోట్లు, ఏపీ మిగిలిన ప్రాంతాలు ఏడున్నర కోట్ల మేర బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. తెలుగులో పద్నాలుగు కోట్లకు అమ్ముడైనట్టు తెలుస్తోంది ఈ cinema. Karnataka plus rest of India plus overseas మూడు కోట్లతో కలిపి ఈ చిత్రాన్ని పదిహేడు కోట్ల వరకు బిజినెస్ అయితే చేశారు. ఓవర్సీస్లో కూడా తొలి రోజు మంచి టాక్ అయితే సంపాదించుకుంది. కొన్ని చోట్ల ప్రీమియర్స్ కూడా పడ్డాయి. తొంభై రెండు శాతం ఆక్యుపెన్సీ అక్కడ కూడా కనిపించింది. ఓవర్సీస్లో తొలి రోజు ఎనభై నాలుగు శాతం మేర ఆక్యుపెన్సీ కనిపిస్తే కర్ణాటకలో కూడా నలభై రెండు శాతం మేర ఆక్యుపెన్సీ కనిపించింది ఈ సినిమా ఆడిన చోట. ఈ సినిమాకి డీసెంట్ టాక్ వచ్చింది. దేశభక్తి కథతో రూపొందించిన ఆపరేషన్ వాలెంటైన్ గత శుక్రవారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో డీసెంట్ టాక్ సంపాదించుకుని ముందుకు సాగుతోంది. అదే రేంజ్లో స్పందన రావడం, వసూళ్లు కూడా బాగానే వస్తున్నాయి. మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా శక్తి ప్రతాప్ సింగ్ హడా తెరకెక్కించిన ఆపరేషన్ వాలెంటైన్ మూవీకి మొదటి రోజు డెబ్బై రెండు శాతం మేర ఆక్యుపెన్సీ కనిపించింది నైజాంలో. ఇక ఏపీలో చూస్తే అరవై నాలుగు శాతం మేర ఆక్యుపెన్సీ కనిపించింది. ముఖ్యంగా విశాఖపట్నంలో యాభై రెండు శాతం మేర ఆక్యుపెన్సీ కనిపించింది. డెబ్బై నాలుగు శాతం మేర కడప, కర్నూలు, అనంతపురంలో కనిపించింది. మెగా ఫ్యాన్స్కి ఈ సినిమా బాగా నచ్చింది. ఏపీ, తెలంగాణలో సినిమా సుమారు ఐదు కోట్ల రూపాయల వరకు తీసుకువస్తే వరల్డ్ వైడ్గా మొత్తం ఏడున్నర కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఆక్యుపెన్సీ వైజ్ యావరేజ్ చూస్తే అరవై రెండు శాతం వరకు కనిపించింది తొలి రోజు. రెండో రోజు కూడా ఈ సినిమాకు యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క శాతం వరకు ఆక్యుపెన్సీ ఉండొచ్చు. ముఖ్యంగా వీకెండ్లో మంచి వసూళ్లు తీసుకొచ్చి పదిహేను కోట్ల రూపాయల టార్గెట్ని అయితే చేరే అవకాశం ఉందని తెలుస్తోంది.